ఇదొక అరుదైన సందర్భం ఒక ఉత్కృష్టమైన సందర్భం తెలుగు రాజకీయాలు ఆంధ్రప్రదేశ్ తెలంగాణ కలిపి చూస్తే మన చరిత్ర సుదీర్ఘమైన చరిత్ర ఈ దేశంలో చాలా కాలం దశాబ్దాల పాటు తెలుగు వాళ్ళను మద్రాసీలు అని పిలిచేది కానీ దాన్ని మార్చిన నాయకుడు ఆనాడు ఒక పార్టీ పెట్టి తెలుగు వాళ్ళు కూడా భారతదేశంలో ఉన్నారు అని చెప్పిన నాయకుడు అన్న నందమూరి తారక రామారావు గారు ఆ తర్వాత ఆ తర్వాత ఈ దేశంలో తెలంగాణ కంటూ ప్రత్యేకమైన అస్తిత్వం ఉన్నది ఇక్కడ ఈ దేశంలో తెలంగాణ అనే పౌరుషాల గడ్డ ఉన్నది అని ఎలుగెత్తి చాటిన నాయకుడు మన నాయకుడు గౌరవనీయులు పెద్దలు కేసీఆర్ గారు మాట నేను గుర్తు చేస్తా ఉన్నా నేను ఎన్టీఆర్ గారి పేరు ఎందుకు తీసుకున్నానంటే దానికి ఒక ప్రత్యేకమైన సందర్భం ఉంది ఈ డెబ్బై ఆరు ఏండ్ల భారతదేశ స్వాతంత్రానంతర రాజకీయ చరిత్ర చూస్తే రెండే రెండు పార్టీలు తెలుగు గడ్డ నుంచి పుట్టిన పార్టీలు విజయవంతంగా ఇరవై పై పైచిల్కు ప్రస్థానాన్ని కొనసాగించిన పార్టీలు రెండే రెండు ఒకటి అన్నగారు పెట్టిన పార్టీ తెలుగుదేశం సరే ఇవాళ అటుపక్కకి వెళ్ళిపోయింది అటు అక్కడే ఉంది కానీ ఇక్కడ మళ్ళీ రెండవ పార్టీ మన నాయకుడు ఎగిరేసిన గులాబీ జెండా నుంచి తెలుగు తెలంగాణ వారి గుండెల్లోంచి పుట్టిన పార్టీ మన పార్టీ బిఆర్ఎస్ పార్టీ ఆనాడు ఇలా చాలా మంది చాలా మాట్లాడొచ్చు జగదీష్ అన్న చెప్పినట్టు ఇలా ఎవడు పడితే వాడు భూమికి మూడు ఉన్నోడు కూడా చాలా మాట్లాడుతున్నాడు అసెంబ్లీలో భూమికి మూడు ఫీట్లు కూడా లేడు కానీ మరుగుజ్జు వాడు కూడా మాట్లాడుతున్నాడు మరుగుజ్జు అంటే నేను మరుగుజ్జులను అవమానిస్తలేను రాజకీయ పిగ్మీ అంటున్నా కేసీఆర్ కూడా సరిపోయినోడు కూడా ఇలా ఓహో ఆహా అని చెప్పి గర్జిస్తూ ఉన్నాడు టైం ఎట్లొచ్చిందంటే గ్రామ సింహాలు కూడా సింహాలాగా ఎగురుతున్నాయి వాన పాములు కూడా నాగు పాములై బుస కొడుతున్నట్టు పోజులు కొడుతున్నాయి అట్లాంటి పరిస్థితి వచ్చింది కానీ ఒక్కసారి వెనకకి తిరిగి తొంగి చూస్తే రెండు వేల ఒకటిలో ఒక్కసారి మీకు అర్థం కావడానికి క్లుప్తంగా చెప్పే ప్రయత్నం చేస్తాను నేను ఈరోజు ఇంతమందిమి ఇంత పెద్ద బలగం సూర్యాపేటలో ఒక మీటింగ్ ఒక కార్యకర్తల సమావేశానికి వస్తే నాలుగున్నర ఐదు కిలోమీటర్ల ర్యాలీ ఎక్కడికక్కడ ప్రజలు బారులు తీరి ఏదో ఎలక్షన్లలో రోడ్ షో అయినట్టు ఎక్కడికక్కడ చేతులు ఊపుతూ ఇట్లా చూపెడుతూ ఇట్లా చూపెడుతూ అన్నా మళ్ళీ మీరే వస్తారు తప్పకుండా మళ్ళీ మీరే గెలవాలని చెప్పి ఆశీర్వదించే పరిస్థితి పదిహేను నెలలు తిరక్కుండానే వచ్చింది ఇంత పెద్ద సైన్యం ఇవాళ మనకు తయారైంది కానీ రెండు వేల ఒకటిలో ఏంటిది పరిస్థితి ఆనాడు కేసీఆర్ గారు పార్టీ పెట్టినప్పుడు ఏమున్నది కేసీఆర్ గారికి అన్నాడు ఆనాడు కేసీఆర్ గారు ఆయన వయస్సు నలభై ఆరు నలభై ఏడు వయస్సు పార్టీ పెట్టినప్పుడు ఒక రాజకీయ పార్టీ పెట్టాలంటే నిజంగా చెప్పాలంటే దుస్సాహసం అప్పటికే వంద సంవత్సరాల చరిత్ర కలిగిన కాంగ్రెస్ పార్టీ ఒకవైపు మరొక వైపు భారతదేశాన్ని ఆనాడు నడుపుతున్నది ఎన్డీఏ ప్రభుత్వం భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం వాళ్ళు ఒకవైపు ఉన్నారు బీజేపీ పార్టీ ఒకవైపు మూడో వైపు అదే ఎన్డీఏ కు కన్వీనర్ గా ఉంటూ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ కు ముఖ్యమంత్రిగా ఉంటూ ఢిల్లీలో చక్రం దిప్పుతూ మొత్తం భవిష్యత్తు నాదే టూ థౌజండ్ ట్వంటీ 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 విజన్ అంటూ ఆనాడు ఇరవై ఏళ్ళు నాదే అంటూ గర్జిస్తున్న చంద్రబాబు ఇంకొక వైపు ఆ పరిస్థితుల్లో ఒక నాయకుడు ఆయనేమి సినిమా యాక్టర్ కాదు ఆయనేమి మొత్తం పది తెలంగాణ జిల్లాల్లో ఆనాటికి పాపులర్ నాయకుడు కాదు ఒక మంత్రిగా తెలుసు ఒక రాజకీయ పార్టీ నాయకుడుగా తెలుసు తప్ప ఆనాడు ఒక సినిమా యాక్టర్ కాదు లేదా ఒక అప్పటికే విస్తృతమైన ప్రజా జరిగిన గ ప్రజా జరిగిన కలిగిన నాయకుడు కాదు అదే మాదిరిగా తెలంగాణ అనే అంశం కూడా అప్పటికే ముప్పై ఏళ్ళు మరుగునబడ్డ అంశం పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో ఎప్పుడైతే తెలంగాణ ప్రజా సమితి అనే పార్టీ మీద పద్నాలుగిటికి గాను పదకొండు పార్లమెంట్ సీట్లు గెలిచి మళ్ళీ కాంగ్రెస్లో కలిసిపోయినారో ఆ తర్వాత ప్రజల్లో నమ్మకం చచ్చిపోయిన పరిస్థితి తెలంగాణ సమాజమే మళ్ళీ తెలంగాణ వస్తుంది అంటే ఒక నమ్మకము లేని పరిస్థితుల్లో రెండు వేల ఒకటిలో గులాబీ జెండా ఎగిరేసి ఒక్కడుగా బయలుదేరి శూన్యం నుంచి సునామీ సృష్టించి తెలంగాణ సాధించిన మహానాయకుడు కేసీఆర్ ఇది ఏ రాజకీయ మరుగుజ్జు అవునన్నా కాదన్నా ఇవాళ మోకాలెత్తున్నోడు ఎగిరెగిరి పడ్డా వాన పాములు నాగు గుసగొట్టినట్టు యాక్టింగులు చేసిన కేసీఆర్ ఆనవాళ్ళు చెరిపేస్తామని ఎన్ని డైలాగులు కొట్టినా చరిత్ర చరిపేయలేని సత్యం ఏంది అంటే కేసీఆర్ లేకపోతే ఈ గులాబీ లేకపోతే ఈ తెలంగాణ రాష్ట్రమే లేదు అనేది అక్షర సత్యం ఇది ఎవరు అవునన్నా కాదన్నా వాస్తవం కేసీఆర్ గారు ఎమ్మడి నడిచిన ప్రజలు అఫ్ కోర్స్ లక్షల సంఖ్యలో నడిచినారు ప్రజా సంఘాలు కలిసి వచ్చినాయి విద్యార్థులు బలిదానాలు చేసినారు కానీ కేసీఆర్ నడుం ముగించి మొదటి అడుగు అయ్యపోతే ఆ తర్వాత పద్నాలుగేళ్ళ చరిత్రనే లేదు కానీ ప్రారంభించినాడు ఏముండే మనీ పవర్ లేదు మజిల్ పవర్ లేదు కులబలం లేదు ధనబలం లేదు చూపెట్టే మీడియా లేదు ప్రతికూల శక్తులన్నీ తెలంగాణ వద్దని కోరుకునే శక్తులందరూ హైదరాబాద్లోనే అడ్డబెట్టి ఎట్లా నడుపుతావో చూస్తాం తొక్కి పారేస్తాం నిన్ను అని ఒకవైపు హుంకరించడాలు మకల ఉట్టింది పుబ్బల పోతుంది అని శాపనార్థాలు ఈ రకమైన వాతావరణంలో ఒక్కడుగా బయలుదేరి అన్నాడు పెద్దలు జగదీశ్వర్ రెడ్డి అంటే కొంతమంది మిత్రులు ఉమ్మడి నల్గొండ జిల్లా నుంచి కూడా ఆనాడు తనతో పాటు బయలుదేరి విజయసింహారెడ్డి గారు ఇట్లా కొంతమంది మిత్రులు భరత్ గారు వీళ్ళు బయలుదేరి కొంతమంది అన్నాడు ఆయనతో పాటు ప్రయాణం ప్రారంభించినారు ఒక్కొక్క అడుగే ఒక్కొక్క అడుగే మరి వేసుకుంటూ పద్నాలుగేళ్ళు నిజంగా చెప్పాలంటే ఇరవై ఐదేళ్ళ టీఆర్ఎస్ పార్టీ చరిత్ర బీఆర్ఎస్గా ఈరోజు ఉన్నాం చరిత్ర చూస్తే మూడు పాత్రల్లో కూడా విజయవంతమైన ఒకే ఒక్క పార్టీ భారతదేశంలో మన పార్టీ మాత్రమే మొదటి పద్నాలుగేళ్ళు ఉద్యమ పార్టీగా విశ్వరూపాన్ని చూపెట్టి భారతదేశానికే దేశంలోని అన్ని వర్గాల ప్రజలకు ప్రజాస్వామ్యబద్ధంగా తమ కోరికలు నెరవేర్చుకోవచ్చనే ఒక అద్భుతమైన ఉద్యమ రూపాన్ని ఆవిష్కరించిన పార్టీ ఉద్యమ పార్టీ టిఆర్ఎస్ ఆ తర్వాత పదేళ్ల పాటు అధికారం ఇస్తే